భారాస హయాంలో కేటీఆర్ బినామీలు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ పార్టీ నేతలపై మండిపడ్డారు. హిమాయత్ నగర్లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన త్వరలో భారాస ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కాబోతుందని జోస్యం చెప్పారు. చివరకు ఆ పార్టీలో నలుగురు మాత్రమే మిగులుతారని అన్నారు. విశ్వసనీయత కోల్పోయే ఎమ్మెల్యేలు ఆ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరుతున్నారని తెలిపారు. గతంలో కేసీఆర్ను కలవాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ దొరికేది కాదని, ఒకవేళ దొరికినా గంటల తరబడి వేచి చూడాల్సి వచ్చేదని గుర్తు చేశారు. భారాసలో ఎమ్మెల్యేలను పురుగుల్లా చూసేవారని, అందుకే విలువలేని చోట ఉండలేక కాంగ్రెస్లో చేరుతున్నారని వెల్లడించారు.
ఈ 15 రోజులలో మొత్తం కూడా మెర్జ్ అయిపోయేది గ్యారంటీ. మిగిలేది ఒక ఇద్దరు ముగ్గురు మిగులుతారు. ఆ మిగిలిన వాళ్ళు కూడా ఎటు పోవాలన్నా అటు పోవాలా అని ఆలోచనలు ఉంటారు తప్ప మనస్ఫూర్తిగా ఉండే వాళ్ళు మాత్రం ఎవరు ఉండరు. అక్కడ ఒక ఎమ్మెల్యే వస్తే గంటల తరబడి కూర్చోబెట్టి నీకున్నటువంటి ఒక కోటరీ, నీకున్నటువంటి వీళ్ళని మాత్రమే నువ్వు కేటీఆర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ని జైల్లోకి పోయిన కూడా తీసుకొచ్చి ఇలా వేల కోట్ల రూపాయలు సంపాదించిచ్చావు, ఎలా ఇచ్చావు? అలాంటి వాళ్ళని పేర్లు మేము తీస్తాం ఒక రోజు. మా దగ్గర మొత్తం ఉన్న చరిత్ర ఉంది. అలా చాలా మంది ఉన్నారు. పేర్లు మేము చెప్పుకుంటూ పోతే అందరి పనులు బయట పెడతా నేను గ్యారంటీగా. వందల ఎకరాలు, వేల ఎకరాలు ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, దేని వల్ల చేయగలుగుతున్నారు వాళ్ళు? కేటీఆర్ అండా చూసుకునే కదా. కాబట్టి వీళ్ళందరికీ మేము తప్పకుండా అవన్నీ మొత్తం చరిత్ర నా దగ్గర ఉంది, బయట పెడతా ఇలా చరిత్ర అంతా. సమయం వచ్చినప్పుడు ఏదో దానం నాగేందర్ మీద యాంటీ డిఫెక్షన్ వేస్తాము, వెయ్యవా వద్దంటూ నేను, నీకు వేసే అధికారం ఉంది, వద్దంటలే నేను తప్పకుండా నీకు వెయ్యాలి. వేస్తే దానికి జవాబు నేను చెప్పుకోవాలి. కానీ నువ్వు వేసే లోపల నీ పార్టీ ఉంటుంది మా చూసుకోముందు కదా.